డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. పర్యావరణం అంశంలో భాగంగా ఇప్పుడు మనం అడవులను రక్షించుకుందాం అనే అంశాన్ని పరిశీలిద్దాం. ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి కోటాను కోట్ల జీవరాశులకు ఆహారం మొక్కలు, అడవుల ద్వారానే లభిస్తుంది. దాదాపు ఈ ప్రాణులు తీసుకునేటువంటి ఈ ప్రకృతి అని అంటే నిర్జీవులు సజీవులతోటి మిళితమైనటువంటి దాన్ని మనం ప్రకృతి అంటాం. సజీవులు, నిర్జీవులు. నిర్జీవులు అంటే ప్రాణం లేనటువంటివి, రాళ్ళు, రప్పలు, ఇవి కొయ్యలు. సజీవులు అంటే ప్రాణం ఉన్నటువంటివి. ప్రాణం ఉన్నటువంటి అని అంటే మొక్కలు, జంతువులు అని చెప్పి మనం వర్గీకరించుకోవచ్చు. Animals, plants. వీటిట్లో జంతువులు నివసించటానికి, బ్రతకటానికి అవసరమైనటువంటి ఆహారం మొత్తం కూడా మొక్కలు, చెట్ల నుంచే మనం తీసుకుంటున్నాం. అలాంటప్పుడు అడవుల్ని మనం ఎంత బాగా రక్షించుకోవాలి, అడవుల్ని ఏ విధంగా పెంచుకోవాలి, మొక్కల్ని ఏ విధంగా నాటాలి అనేటువంటి దాని మీద మనం శ్రద్ధ తీసుకోవాలి. అందుకనే పెద్దవాళ్ళు చెప్పారు, వృక్షో రక్షతి రక్షిత అని. అంటే వృక్షాలను మనం గనక కాపాడుకున్నట్లయితే అవే మనల్ని రక్షిస్తాయి, అవే మనల్ని కాపాడుతాయి. మనకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలని వృక్షాలే ఇస్తాయి. ప్రకృతికి తెలుసు ఏ కాలంలో, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం, ప్రతి కాలంలో ఎప్పుడు ఈ జంతువులకి, ఈ జీవులకి, ఈ మనుషులకి ఎప్పుడు ఎటువంటి ఆహారం కావాలో ప్రకృతికి తెలుసు అన్నమాట. అందుకనే చూడండి, ప్రతి కాలంలో పళ్ళు మనకు లభ్యమవుతాయి మార్కెట్లో, మనందరికీ తెలుసు. వేసవి కాలంలో కూడా పళ్ళు లభ్యమవుతాయి, ఫ్రూట్స్. మరి తాటి ముంజలు అని వేసవికాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది. ఆ వేడి తగ్గటం కోసం తాటి ముంజలని, తేగలని, మామిడి పళ్ళు, రకరకాల ఇవన్నీ వేసవికాలంలో మనకు లభ్యమవుతాయి. వర్షాకాలంలో లభ్యమవుతాయి, అలాగే చలికాలంలో లభ్యమవుతాయి. అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, మూడు వందల అరవై ఐదు రోజులు మొక్కలు మనకి చెట్లు, పళ్ళు, పూలు అందిస్తూ ఉంటాయి. అంటే ప్రకృతికి తెలుసు అన్నమాట. అందుకని అలాంటి ప్రకృతిని మనం నష్టం కలుగు చేయకూడదు అనేటువంటిది మనం తెలుసుకోవాలి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పుడప్పుడు కోటి మొక్కలు నాటాలి అని ఒక ఆలోచన చేసి ఒక పథకాన్ని రూపొందించి కోటి మొక్కలు రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కలు నాటాలి ప్రతి జిల్లాలో అని చెప్పి ఒక పథకం తీసుకున్నటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే ఇక్కడ మొక్కలు నాటిన తర్వాత అవి జంతువుల వల్ల నష్టపోకుండా, పాడవకుండా ఉండటం కానీ, లేకపోతే వాటికి నీరు పోయటం కానీ, ట్రీ గార్డ్స్ అంటాం. మొక్కలు కొంచెం పెద్ద అయ్యేంత వరకు పెరిగేదానికోసం చుట్టూ ఒక ఇనుప కంచె వేసేటువంటి పద్ధతులు అవి కానీ కనుక చూసుకున్నట్టయితే నాటిన మొక్కలు ఎక్కువ శాతము బ్రతికి చెట్లుగా పెద్దయ్యే అవకాశం ఉంటుంది. మనం మొక్కలు నాటాము, ఏదో పథకం ప్రకారంగా కోటి మొక్కలు నాటాలి కాబట్టి నాటాము, రోడ్ల పక్కన, లేకపోతే పొలం గట్ల మీద, లేకపోతే ఒక స్కూల్ గ్రౌండ్స్, విద్యాలయాల్లో ఉన్నటువంటి ఆట స్థలాల్లో కానీ మొక్కలు నాటాము అని చెప్పి నాటడం వరకే చూసుకుంటే మాత్రం సరిపోదు. ఇవి పెరిగి పెద్దయ్యేందుకు వాటికి నీటి సదుపాయం కూడా లభ్యం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగే హరితాంధ్రప్రదేశ్ అని చెప్పి ప్రభుత్వాలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాయి. అంటే రాష్ట్రం మొత్తాన్ని పచ్చదనంగా చేయాలి, ఆకుపచ్చగా హరితాంధ్రప్రదేశం చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే అడవుల్ని ఎక్కువగా పెంచాలి, మొక్కల్ని ఎక్కువగా నాటాలి అనేటువంటి కార్యక్రమం చేపడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం అప్పుడప్పుడు. అలాగే ఈ అడవులు అనేటువంటివి మన భూమి మీద దాదాపుగా మన దేశంలో అడవులు పదహారు శాతం మాత్రమే ఉన్నాయి అని గణాంకాలు చెప్తున్నాయి. మన దేశంలో పదహారు శాతం మాత్రమే అడవులు ఉన్నాయి.
మరి పదహారు శాతం అడవులు మరి ఏమాత్రం మనకి ఉపయోగపడుతుంటాయి? అడవుల వలన ఉపయోగం ఏమిటి అని మనం తీసుకున్నట్టయితే అడవులను పెంచాల్సినటువంటి అవసరం ఏమిటి? అడవుల్లో వన్యప్రాణులు, వన్యమృగాలు వాటికి ఆవాసాలు. పులులు, ఏనుగులు, సింహాలు, లేళ్ళు, దుప్పులు ఇలాంటివన్నీ వన్యమృగాలు అక్కడ ఉండటానికి ఒకటి. రెండు, కలప సదుపాయం ఒకటి. మూడు, అటవీ ఉత్పత్తులు, కుంకుళ్ళు, తేనె మొదలైనటువంటివి అడవిలో లభ్యమవుతూ ఉంటాయి కాబట్టి అవి కావాలి. అలాగే గంధం అని, ఎర్రచందనం అని చెప్పి, అలాగే మారేడు అని చెప్పి ఇలాంటి మొక్కల వల్ల వేప, అడవి చింత, చింత ఇలాంటివి కలప కోసం మనం వాడుతూ ఉంటాం. ఇళ్ల నిర్మాణంలో కలప కావాలి. ఈ కలప ఈ మొక్కల నుంచి, ఈ చెట్ల నుంచి మనం తీసుకుంటూ ఉంటాం. టేకు, మద్ది ఇవన్నీ కూడా. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి లభ్యమవుతుంటే అడవిలో ఉండాలి. అడవి ఉండాలంటే అడవికి సరైనటువంటి సదుపాయాలు అవి పెరిగేటట్టుగా, వాటిని కొట్టేయకుండా, నరికేయకుండా ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. అలాగే ఇంకొకటి, అడవులు బాగా పెరగటం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే ఔషధ మొక్కలు, మెడిసినల్ plants అంటాం, ఔషధ మొక్కలు అవి కూడా అడవిలో మనకు లభ్యం అవటం వల్ల ఆయుర్వేద శాస్త్రంలో, ఆయుర్వేద మందుల తయారీలో ఔషధ మొక్కలు చాలా అవసరం. కాబట్టి అడవులు మనకు అవసరమే. అలాగే పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం అటవీ విధానాన్ని రూపొందించింది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం అటవీ విధానాన్ని ఒకటి తయారు చేసింది. ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో దానికి కొన్ని మార్పులు చేశారు. అంటే ఒక చెట్టు నరికినప్పుడు దాని స్థానంలో మరలా మరొక చోట ఇంకొక మొక్కను నాటాలి అనేటువంటిది ఒక నియమం. అలాగే చెట్టు నరకాలి అని అంటే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి అనేటువంటిది ఒక అనుమతి, ప్రభుత్వం నుంచి ఒక నియమం. చెట్లు నరకాలంటే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల వెంట ఉన్నటువంటి చెట్లు నరికితే అది నేరం కింద పరిగణించబడుతుంది ఈ చట్టం ద్వారా. కారణం ఏమిటి? ఈ విధంగా ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు చెట్లు నరుక్కుంటూ ఉంటే ఇబ్బంది అవుతుంది. మరి గతంలో మన దేశాన్ని రాజులు పరిపాలించిన కాలంలోనే రహదారుల వెంట, రహదారికి ఇరువైపులా చెట్లు నాటినటువంటి మొక్కలు నాటి అవి పెద్దవైపోయి పెద్ద పెద్ద చింత చెట్లు అవన్నీ మరి కానుగా మొదలైనటువంటి చెట్లు పెరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూసాం. నీడనివ్వటానికి కానీ అలాగే ఆక్సిజన్ ఇవ్వటానికి కానీ అడవులు చాలా అవసరం. అడవులు ఉండటం వల్లనే మనుషులకు కావాల్సినటువంటి ప్రాణవాయువు అడవుల నుంచి వస్తుంది. కారణం ఏంటి? కార్బన్ డైఆక్సైడ్ని అవి తీసుకుంటాయి, తీసుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. అవి విడుదల చేసినటువంటి ఆక్సిజన్ని జంతువులు లేకపోతే మనుషులు తీసుకుంటున్నాం. దాన్ని ప్రాణవాయువు కింద తీసుకుంటున్నాం. మనం ప్రాణవాయువు కింద తీసుకుని మనం బ్రతకగలుగుతున్నాం. మనం ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతున్నాం. ఈ కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు తీసుకుంటున్నాయి. అంటే ఇక్కడ మనకి ఏమర్థం అవుతుంది అంటే మొక్కలకి జంతువులకి మధ్య సమన్వయం ఉంది. మన అవసరం మొక్కలకు ఉంది, మొక్కల అవసరం మనకుంది ఈ ప్రాణవాయువు విషయంలో. కాబట్టి మొక్కల్ని ఎట్టి పరిస్థితుల్లో మొక్కలను నాటాలి, చెట్లు నరకకుండా ఉండాలి అనేటువంటిది ఒక నియమం చెప్పుకోవచ్చు. అలాగే ఈ అడవులు ఎందుకు తరిగిపోతున్నాయి, ఎందుకు తగ్గిపోతున్నాయి అని అంటే కలప స్మగ్లింగ్ జరుగుతుంది. గంధం కానీ ఎర్రచందనం కానీ మనకి తిరుపతి పరిసరాల్లో మనం గమనించినట్టయితే ఎర్రచందనం అడవులు చాలా ఎక్కువగా ఉన్నాయి అక్కడ తిరుపతి. దాన్ని అందుకనే ప్రభుత్వం వాళ్ళు తిరుపతి పరిసరాలని అడవుల్ని అభయారణ్యంగా ప్రకటించింది ప్రభుత్వం. దాంట్లో ఉన్నటువంటి ఎర్రచందనం దొంగల్ని నరికేసి స్మగ్లింగ్ చేస్తున్నటువంటి, ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి, ఇతర దేశాలకి తరలిస్తున్నటువంటి సందర్భాలు అప్పుడప్పుడు మనం మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. ఇలాంటి దాన్ని మనం అరికట్టాలి. అంటే దురాశ, డబ్బు సంపాదించాలనేటువంటి ఆశతోటి ఆ మొక్కల్ని నరుకుతున్నటువంటి, చెట్లను నరుకుతున్నటువంటి సందర్భాలు. అలాగే ఇళ్ల నిర్మాణం కోసం కలపని కలప కోసం ఆ పెద్ద పెద్ద చెట్లని నరుకుతున్నటువంటి సందర్భం. అందుకని మనం ఎప్పుడైనా సరే ఒక చెట్టును నరికినప్పుడు మరొక చోట కొన్ని మొక్కలు నాటినట్టయితే తప్పనిసరిగా మనకి అది ఉపయోగపడుతుంది అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. అయితే అడవులు ఎలా పెరుగుతాయి, అడవులు దట్టంగా పెరుగుతున్నటువంటి సందర్భాలు ఎలా ఉంటాయి అని అంటే వర్షాభావ పరిస్థితులను బట్టి కొన్ని చోట్ల అడవులు ఎక్కువగా ఉంటాయి, కొన్ని చోట్ల అడవులు తక్కువగా ఉంటాయి. కారణం ఏమిటి? వర్షం పడినటువంటి ప్రాంతాల్లో నేల సారవంతంగా ఉంటుంది, తడిగా ఉంటుంది, ఏపుగా మొక్క పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షం పడినటువంటి ప్రాంతాల్లో అడవులు దట్టంగా పెరుగుతాయి. ఇంకొకటి, నేల స్వభావాన్ని బట్టి చెట్టు పెరిగేటువంటి లక్షణం ఉంటుంది. సారవంతమైనటువంటి నేల అయినట్టయితే నల్లరేగడి నేల, అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో చెట్లు బాగా పెరుగుతాయి. రాతి నేల, గరప నేలలో చెట్లు పెద్దగా పెరగవు. అందువల్ల నేల స్వభావాన్ని బట్టి, వర్షం పడినటువంటి పరిస్థితిని బట్టి, అలాగే వాతావరణ పరిస్థితులను బట్టి కూడా చెట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది.
వాతావరణ పరిస్థితులు అని అంటే ఎండ ఉండాలి, వర్షము ఉండాలి. ఎప్పుడు వర్షం పడతా ఉంటే కుదరదు. ఎండ రావాలి, వర్షం రావాలి. రెండు గనక సమపాళలో గనక మొక్కకు అందినట్లయితే తప్పనిసరిగా మొక్క ఏపుగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే మన భూమి మొత్తం మీద ఎన్ని వేల మొక్కలు ఉన్నాయని చెప్పి అంటే మన యొక్క శాస్త్రవేత్తలు నలభై వేల రకాల మొక్కలు ఉన్నాయని చెప్పి నిర్ధారించారు. అంటే భూమి మీద మనకు కనపడుతున్నటువంటి అడవుల్లో కానీ, లేకపోతే గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ మన కళ్ళ ముందు కనిపించేటువంటి మొక్కలన్నింటినీ కనుక వర్గీకరించినట్లయితే దాదాపుగా నలభై వేల మొక్కలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేశారు. మరి ఈ నలభై వేల మొక్కల్లో మరి ఔషధ మొక్కలు ఉండొచ్చు, కూరగాయల మొక్కలు ఉండొచ్చు, పండ్ల తోటలు ఉండొచ్చు, పెద్ద పెద్ద క్రీకారణ్యాలు ఉండొచ్చు. మరి మనం అనుకుంటాం కాకులు దూరని కారు అడవి అని. భయంకరమైనటువంటి దట్టమైన అడవులు ఉంటాయి, దాంట్లోనే వన్యమృగాలకి నిలయాలు. అందుకని మీరు చూడండి, వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు అడవుల్లో ఉన్నటువంటి వన్యమృగాలు కూడా నీటి కోసం, ఆ దాహాన్ని తీర్చుకునే దానికోసం అడవుల్లో నుంచి బయటకు వచ్చి పరిసర గ్రామాల్లోకి చొచ్చుకొని వచ్చి నీళ్ల కోసం మరి ప్రజల మీద అప్పుడప్పుడు దాడులు చేస్తున్నటువంటి సందర్భాలు మనం మీడియా ద్వారా మనం చూస్తున్నాం. కారణం ఏంటి? వాతావరణ పరిస్థితుల వల్ల, అధిక ఉష్ణోగ్రతల వల్ల అడవిలో కూడా త్రాగునీటికి ఇబ్బంది ఏర్పడినప్పుడు అక్కడ నివసించేటువంటి వన్యప్రాణులు కూడా ఏది పెద్ద పులులు, చిరుత పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, ఏనుగులు గ్రామాల్లోకి వచ్చినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. కారణం ఏమిటి అని అంటే వాతావరణ మార్పులు. వాతావరణ మార్పులు ఎందుకు వస్తున్నాయి? అడవులు లేకపోవటం వల్ల. అందుకని మనం గమనించినట్టయితే ఎక్కడైతే దట్టమైన అడవులు ఉంటాయో ఆ ప్రాంతం చల్లగా ఉంటుంది. కారణం ఏమిటి? మనం చెట్టుని మనం చెప్పుకోవచ్చు, పెద్దవాళ్ళు చెప్తారు, తన నెత్తి కాలుతున్న మన నెత్తిని వేడి తగలకుండా చూస్తుంది చెట్టు అని. మనం చెట్టు బాగా వేడిగా ఉన్నప్పుడు, ఎండగా ఉన్నప్పుడు చెట్టు కిందకి వెళతాం నీడ కోసం. అప్పుడు మన తల తల అయితే కాలదు, వేడి మనకు తగలదు, కానీ చెట్టు మాత్రం చెట్టు చివర పైన ఉన్నటువంటి పరిస్థితి ఎండ తగులుతూ ఉంటుంది. అంటే ఎండని తను తీసుకుని మనకు నీడనిస్తుంది. కాబట్టి చెట్టు ఎప్పుడూ కూడా మనిషికి, ప్రాణికి పరోపకారి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే కలప స్మగ్లింగ్ జరగకుండా కనుక చూసినట్టయితే, ప్రభుత్వాలు కట్టుదిట్టమైనటువంటి చర్యలు కనుక తీసుకున్నట్టయితే అడవులు నశించిపోకుండా, తరిగిపోకుండా, కొట్టివేయబడకుండా ఉంటాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి వాళ్ళ అవకాశాన్ని బట్టి సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. కలపని స్మగ్లింగ్ జరగకుండా forest అధికారుల ద్వారా, forest అటవీ సిబ్బంది ద్వారా ఇలాంటి చర్యలు, దుశ్చర్యలకు పాల్పడకుండా నిరోధించేటువంటి కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఇది ఒక మంచి పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు కనుక జరిగినట్లయితే తప్పనిసరిగా అడవుల్ని మనం రక్షించుకోవచ్చు, కాపాడుకోవచ్చు. అడవులను కనుక కాపాడుకున్నట్టయితే తప్పనిసరిగా ప్రకృతి చెడిపోకుండా ఉంటుంది. కాబట్టి ఏ దేశంలోనైతే అటవీ సంపద అధికంగా ఉంటుందో, అటవీ సంపద ఎక్కువగా ఉంటుందో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఆ దేశంలో వర్షాలు సకాలంలో పడతాయి. వర్షాలు పడితే చక్కటి వ్యవసాయం జరుగుతుంది, చక్కటి సేద్యం జరుగుతుంది, అధిక దిగుబడులు వస్తాయి. అక్కడ ప్రజలకి ఆహారపు కొరత ఉండదు అని చెప్పి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అడవుల్ని రక్షించుకుందాం, అడవుల్ని కాపాడుకుందాం, అడవుల్లో ఉన్నటువంటి వన్య మృగాలను కూడా మనం రక్షించుకుందాం. అది మనందరి బాధ్యతగా గుర్తించుకుందాం.